హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Andhra kutty mass pilla. ఈరోజు మేము పన్నీర్ కర్రీ వండుతున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఫస్ట్ ఆయిల్ బాగా హీట్ అయింది. ఇప్పుడు పన్నీర్ వేసుకోవాలి అందులో. చూడండి ఫ్రెండ్స్, అట్లా అంటే బాగా ఎర్రగా కావాలి, కానీ అది మాత్రం మీద పడితే మాత్రం చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇది మిక్సీ పట్టుకున్నాం ఫ్రెండ్స్. ఎల్లుల్లిపాయ, అల్లం, టమాటా, ఉల్లిపాయ, గరం మసాలా అన్నీ అన్నీ వేసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి, అన్నిట్లా మిక్సీ చేసుకొని పెట్టుకోవాలి. ఇది మనం మామూలుగా కూడా తింటే బాగుంటుంది ఫ్రెండ్స్. నేనైతే తింటా. మీకు ఎంతమందికి అలవాటు ఉందో చెప్పండి. సరేనా ఫ్రెండ్స్, మళ్ళీ తెస్తాం. చూడండి ఫ్రెండ్స్, జీడిపప్పు ఇట్లా వేపుకోవాలి, ఇట్లా మంచిగా దోరగా వేపుకోవాలి. ఎగుతుంది ఎగుతుంది, అట్లా దోరగా వేపుకుని వేసుకోవాలి. చూడండి, పన్నీర్ కూడా ఎట్లా దోరగా వేగిందో. ఇప్పుడు ఇది ఇలా తీసేసుకోవాలి. మాకు ఆయిల్ అంటే చాలా ప్రాణం ఫ్రెండ్స్, అందుకే ఆయిల్ ఆయిల్తో తీసేస్తాం మేము. ఆయిల్ అంటే మహా ఇష్టం మాకు. ఇప్పుడు ఈ ఆయిల్ ఉంది కదా, ఇది కొంచెం ఈ ఆయిల్ తీసేయాలన్నమాట. ఎంత ఆయిల్ వద్దు, కొంచెం ఆయిల్ తీసేస్తాం.
ఎంత ఆయిల్ వేసుకోకండి ఫ్రెండ్స్, పట్టు వచ్చేస్తుంది. కొంచెం ఆయిల్ తీసేస్తాం. చూడండి బాగా వేగినాయి కదా ఫ్రెండ్స్. పన్నీరు జీడిపప్పు కర్రీ రెడీ. ఇప్పుడు ఇది ఇది ఉంది కదా ఫ్రెండ్స్, కరివేపాకు, ఇందులో కరివేపాకు వేయాలి ఫ్రెండ్స్. ఫస్ట్ నేను మెల్లిమెల్లిగా జీడిపప్పు తినేస్తాను ఫ్రెండ్స్. అప్పుడు ఈ పేస్ట్ అన్నది అందులో వేసుకోవాలి. బాగా వేసుకుని అది కొంచెం ఫ్రై అయినాక అందులో ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, జీడిపప్పు కొంచెం మంట పెద్ద పెట్టుకుందాం. దీన్ని ఇలా వేసుకుందాం. వెల్లుల్లిపాయ గట్ట బాగా వేసుకుంటే స్మెల్ బాగా వస్తుంది. ఇవన్నీ వేసుకున్నాం ఫ్రెండ్స్. ఇందులో పచ్చిమిర్చి కూడా వేసాం, మళ్ళీ పచ్చిమిర్చి కూడా వేస్తున్నాం. ఇవైతే బాగున్నాయి ఫ్రెండ్స్, మీరు కూడా తినండి. అలా వేసుకోవాలి. అంటే ఇంకా చిన్నగా వేసుకోవచ్చు, కానీ మా కొంపలు ఇలా వేసుకుంటాం మేము. ఇలా ఫ్రై చేసుకోవాలి బాగా. బాగా ఫ్రై చేసుకుని అందులో ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉప్పు, కారం, పసుపు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే కారం వేసుకోవాలి. మీకు ఫోన్ అయితే వచ్చింది ఫ్రెండ్స్, అందుకని వీడియో కట్ అయిపోయింది. ఇప్పుడు ధనియాల పౌడర్ వేస్తాను, ఇంకొంచెం వేద్దాం. ఇప్పుడు పసుపు వేసుకోవాలి. ఇందులో గరం మసాలా అన్నీ వేసేసాం ఆల్రెడీ ఫస్ట్.
పసుపు వేసుకున్నాము. పన్నీర్ మసాలా ఉంటే అది కూడా వేసుకుంటాం. అది లేదు కాబట్టి పర్లేదు, అన్ని గరం మసాలాలు వేసుకున్నాము పర్లేదు. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ ఇప్పుడు కొంచెం వేసుకుందాం ఫ్రెండ్స్, తర్వాత వాటర్ వేసుకున్నా కొంచెం వేసుకుందాం. మీరు ఎవరైనా ఇట్లా కర్రీ నేను చేసినట్టు మీరు చేస్తే కామెంట్లో నాకు చెప్పండి ఫ్రెండ్స్. నేనైతే ఇట్లనే కలుపుతూనే ఉంటా, నాకు అదొక పిచ్చ. చూడండి ఫ్రెండ్స్ పన్నీర్ ఎంత బాగుందో. ఇది ఇందులో టమాటా కూడా వేస్తాం ఫ్రెండ్స్, టమాటా అన్నీ వేస్తామండి, టమాటా వేస్తాం, అన్నీ వేస్తాం. స్మెల్ అయితే బాగా వస్తుంది. బాగా ఫ్రై చేసుకొని చూడండి ఎంత బాగుందో. ఇట్లనే బాగా ఫ్రై అవ్వాలి. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫాలో అదే మర్చిపోయినాను ఫ్రెండ్స్, నాకు కొంచెం నచ్చుతుంది. షేర్ చేసుకోండి, గంట సింబల్ని టింగ్ టింగ్ అని కొట్టండి. ఎంతసేపు వేగుతుంది ఫ్రెండ్స్ ఈ గ్యాస్, చాలా కుల్లిగా ఉంది, కుళ్ళిపోయింది గ్యాస్. ఏమైంది గ్యాస్కి? చెత్త ఎక్కడో ఎక్కడో డస్ట్ ఉండిపోయి ఉంటుంది, అందుకే సరిగ్గా మండట్లేదు ఫ్రెండ్స్ గ్యాస్. అయినా కానీ చూడండి బాగుంది దీని కలర్. ఇది బాగా ఫ్రై అయినాక ఇప్పుడు కాబట్టి బేగా అయిపోవాలి, గ్యాస్ సరిగ్గా మండట్లేదు కాబట్టి మనకి అంత తెలియట్లేదు.
నా దరిద్రానికి ఇది కూడా కొంచెం అంత అంత మాత్రానే ఉంది, ఏం చేయలేం. అప్పుడే గ్యాసు అట్లా మండుతుంది కదా ఫ్రెండ్స్, దాన్ని మనం ఏం చేద్దామంటే పేస్ట్ బ్రష్ ఒకటి ఉంటుంది కదా, పళ్ళు తోముకునే బ్రష్, ఆ బ్రష్ చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు అయితే వేగుతుంది బాగా. ఎట్లానే ఆపాలి గ్యాస్ అన్నది. అదే గ్యాస్ కింద కొంచెం సరిగా మంట మండట్లే, కానీ ఇది అయితే బాగా ఫ్రై అవుతుంది చూడండి. కలర్ ఇలా ఇంకా బాగా రావాలి కలరు. ఆహా కలర్ వస్తుంది. ఇట్లా బాగా ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్, కలర్ వస్తుంది. కొంచెం మనం కొంచెం కారం కూడా వేసుకుందాం, కలర్ తక్కువ ఉంది కదా, అంటే వాటర్ పోస్తాం కదా, అందుకే కొంచెం కారం. చూడండి కింద ఎలా మాడి అదే అడుగు అంటుతుంది అంటారుగా, అట్లా ఇట్లా బాగా కలుపుకో అడుగు అంటకుండా. ఇది ఇంకా కొంచెం అయిన తర్వాత ఈ పన్నీరు జీడిపప్పు ఉంది కదా, నేను కూడా అందులో వేయాలి. ఎందుకంటే వేసినామనుకో అందులో మసాలా బాగా పడుతుంది. వేసి బాగా ఫ్రై చేయాలి. ఫ్రై చేసాక అప్పుడు వాటర్ పోసుకోండి, ఇప్పుడే పోసుకోవద్దు వాటర్. పన్నీర్కి కూడా మసాలా పట్టాలి కదా, అందుకని చెప్పి. పచ్చిమిర్చి చూడండి ఫ్రెండ్స్ ఎట్లా కనబడుతుంది, గ్రీన్గా గ్రీన్గా చూసిన. ఇది ఎన్ని ముక్కల కింద వస్తుందో తెలియదు ఫ్రెండ్స్ ఈ వీడియో, నన్ను ఏం తిట్టుకోకండి, నాకు వచ్చినట్టు చేస్తున్నా. ఫస్ట్ అంటే కొత్త కదా అందుకు. ఎంత మసాలా బాగా ఫ్రై అవుతే కర్రీ అంత బాగా వస్తుంది.
ఇప్పుడు ఎట్లా అయింది కదండి, ఇందులో వేద్దాం పన్నీరు, జీడిపప్పు. ఈ ముక్కలు నాగుంచడం దీన్ని ఇలా బాగా కలుపుకోవాలి. మసాలా వేసినప్పుడు కొన్ని వాటర్ ఉంటాయి కదా, అదే మిక్సీలో కొన్ని వాటర్ వేసుకుని కొన్ని అట్లా వేసుకొని అట్లా ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే మాడిపోకుండా. ఇది గట్టిగా ఉంది కదా ఫ్రెండ్స్, విడిపోదు ఎంత కలిపినా. చూడండి మసాలా మొత్తం ముక్కకి ఎట్లా అంటుకుంటుంది. అందుకే నేను ఉప్పు ఇప్పుడు ఎక్కువ వేయకూడదు, వాటర్ వేసుకున్నాక వేసుకోవాలి. అందుకే ఇందాక కొంచెం వేసుకున్నా. బాగా ఫ్రై అవ్వాలి. నేనైతే ఎట్లా చేస్తాను, మీరు ఎట్లా చేస్తారు కామెంట్లో నాకు చెప్పండి, నేను కూడా ట్రై చేస్తాను. ఇంకేమేమి చేయాలో కూడా కర్రీస్ చెప్పండి, చేసి చూపిస్తాను నా స్టైల్లో. చూడండి ఇట్లా బాగా ఫ్రై చేసుకోవాలి. అంతలో జీడిపప్పు తింటాం. మా ఇంట్లో ఎంతకంటే పెద్ద కడాయి లేదు వండడానికి, అందుకే ఈ ఇరుకు దాంట్లోనే ఉంటుంది. ఇంకొంచెం వాటర్ వేసుకుని మసాలా బాగా ఫ్రై అయ్యే వరకు కలుపుదాం. కొంచెం వేసుకోండి.
ఇట్లా వేసుకుంటే మసాలా బాగా పన్నీర్కి మసాలా బాగా పడుతుంది ముక్కకి, లేకపోతే చప్ప చప్పగా ఉంటుంది. ఇట్లా అవుతుంది ముక్కకు బాగా మసాలా పడితే టేస్ట్గా ఉంటుంది. నాకు ఎవరు నేర్పించలేదు ఫ్రెండ్స్, నాకు సొంతంగా నేను నేర్చుకుని నేనే చేస్తాను. వీడియో బాగా లెంత్ అవుతున్నట్టుంది ఫ్రెండ్స్. ఇలా వాటర్ అయితే వేసుకోవాలి. చూసారా, అలా బాగా ఫ్రై అయింది. అయిన తర్వాత వాటర్ వేసుకున్నాం. నేను కలుపుతానండి. చూడండి ఇప్పుడు ఇది ఎట్లా ఉందంటే అరటికాయ కూరలా ఉంది కదా ఫ్రెండ్స్. అరటికాయ కూర అంటే ఈ ముక్కలు అరటికాయ ముక్కల్లా కనిపిస్తున్నాయి నాకంటే. ఇది మొత్తం మిక్సీ పెట్టినాం కదా, మనకు గ్రేవీ ఎక్కువ వస్తుంది, అందుకే వాటర్ కూడా ఎక్కువ వేసుకోవాలి. ఎక్కువ వేసుకోమన్నా నేను సాంబార్లో ఎక్కువ వేసుకోకండి. బా స్మెల్ బాగా వస్తుంది చూడండి. ఇట్లా ఇందులో కొత్తిమీర లాస్ట్లో వేసుకుందాం. చూడండి, జీడిపప్పు పన్నీర్ కర్రీ రెడీ అయ్యింది. అంటే ఇంకా ఉడకాలి కొంచెం. చూడండి బాగుంది కదా, దగ్గరికి చూడండి ఇట్లా వస్తుంది. ఇంకొంచెం వాటర్ వేసుకో. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా బాగా ఉడికించుకున్నాక కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర మొత్తం కడిగేసిన, కడగకుండా వేసాను అనుకుంటా, కడిగిన.
కడిగి వేసి ఇదైతే కర్రీ అయిపోయింది. చూడండి, ఇలా దగ్గరికి అంటే ఎక్కువ కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంది సైడ్లో చూడండి. ఇది కొంచెం ఇట్లా ఉన్నప్పుడే దించుకోవాలి, జ్యూసీ జ్యూసీగా బాగుంటుంది. ఎందుకంటే ఇది కొంచెంసేపు అయినాక మళ్ళీ గట్టిగా అయిపోతుంది. చూడండి, మా కన్ మా పన్నీర్ జీడిపప్పు కర్రీ రెడీ. అయి మీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ కొట్టి ఇంకేమంటారు, నాకు బాగా సపోర్ట్ చేయండి. చేస్తారని అనుకుంటున్నా, చేయండి. ఇప్పుడు ఇదైతే అయిపోయింది. ఇదే మన పన్నీరు జీడిపప్పు కర్రీ ఫ్రెండ్స్. Andhra kutty mass pilla video close.